Hi friends, welcome to our channel Myla Telugu vlogs. నేను మీ సింగరేణి బిడ్డ. ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు నేను ఉమ్మడి ఖమ్మం జిల్లా మరి హెడ్ క్వార్టర్కి మరి నేను వచ్చాను. ఇక్కడ సర్దార్ పటేల్ స్టేడియంలో మరి ముగ్గుల పోటీలు జరుగుతూ ఉన్నాయి. చూసుకోవచ్చు, మన బ్యాక్గ్రౌండ్లో మరి వాళ్ళు కనపడతా ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా పోటీల్లో పాల్గొంటున్నారు. మహిళా మనులంతా కూడా మరి చాలా ఆసక్తిగా సంక్రాంతి పండుగ అంటేనే మరి మహిళలకు సంబంధించినటువంటి చాలా గొప్ప పండుగ. మరి దానికి వాళ్ళు ముగ్గులు వేసుకుంటారు ప్రత్యేకంగా. మరి గంగిరెద్దులతో ఇవన్నీ కూడా మరి ఆట పాటలతో చాలా పిల్ల పాపలందరూ కూడా సంతోషంగా హ్యాపీగా గడుపుతూ ఉంటారు. ఇప్పుడు అందరూ కూడా ఆంధ్ర ప్రాంతానికి కూడా మరి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి పోవడం జరుగుతూ ఉంటుంది. మనం అంతా వింటూ ఉంటాం ఎప్పుడు కూడా. మరి ఆ సందర్భంగా మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మరి ఇక్కడ భారీ ఎత్తున మరి ప్రైవేటు వ్యాపారస్తులంతా కలిసి మరి ఈ పోటీలు, ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మరి అందరూ కూడా వచ్చారు, మరి ముగ్గులో పాల్గొంటున్నారు. మరి ఇందులో గంగిరెద్దులు, క్యాంప్ ఫైర్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. మరి అవన్నీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం రండి. ఇక్కడ మరి గంగిరెద్ది గంగిరెద్దులతో విన్యాసాలు చేస్తూ ఉంటారు. మరి ఆ విన్యాసాలు ప్రారంభమైనాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. మరి ఒకసారి నా వెనకాల మరి వీళ్ళంతా కూడా మరి కనిపిస్తున్నారు. మనం ప్రస్తుతం ప్రస్తుతం సర్దార్ పటేల్ స్టేడియంలో మరి ఖమ్మంలో ఉన్నాం కదా. మరి ఈ ప్రాంతంలో మరి ఇక్కడ మహిళా మనులంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా మరి ముగ్గుల్లో పోటీ పడుతూ ఉన్నారు. మనం చూడొచ్చు. మరి ముగ్గులు ఎవరికైనా సరే ప్రైజ్ వస్తుందంటే ఆశ ఉంటుంది. అలాగే పండుగ అంటేనే చాలా సంతోషంగా అందరూ కూడా చేసుకునేటువంటి సందర్భం కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా మరి వచ్చారు. మనం ఇందులో చూడొచ్చు, వీళ్ళందరినీ మనం చూస్తున్నాం. అలాగే ఈ గంగిరెద్దు విన్యాసం కూడా మనం చూస్తాం. ఇప్పుడు ఒకసారి చూపిస్తాం మీకు, చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ వ్యూలో చూపిస్తాను.
పోటీ పాటిభట్ల వరప్రసాద్ గారి ఈరోజు ఎవరు విజేతలుగా వారి యొక్క రక్తాలను తీర్చిదిద్ది ఈ యొక్క సంక్రాంతి పండుగని గృహంలో జరుపుకుంటారు అనేది ఆద్యంతం ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తూ మరి వారు మొదటి బహుమతిని ఇస్తూ మరి ఈరోజు ఈ యొక్క సంక్రాంతి రంగవల్లులను తీర్చిదిద్దుతున్న చిన్నారులు, మహిళా మణులు మరియు గృహిణులు ఎంతో మంది వారి కుటుంబ సమేతంగా ఈరోజు విచ్చేసిన రచించిన ఘనత ఎస్సీ ఫోటోగ్రఫీ మరియు వాటి వద్ద వరప్రసాద్ గారు వారి బృందానికి చెందుతుంది. వీరవరప్రసాద్ గారు. ఒక సాంప్రదాయబద్ధమైన సంక్రాంతి శోభకి ప్రతీకగా నిలిచే ఈ గంగిరెద్దుల ఆట మన గంగిరెద్దుల వారు అద్భుతంగా ప్రదర్శిస్తూ ఈ యొక్క పండగ ప్రాశస్త్యాన్ని తెలియజేస్తున్నారు. అక్కడ ఆ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మరి అదేవిధంగా తమ పోటీని.
ఇక్కడ ముగ్గులు వేసేలా వేసే వాళ్ళందరికీ కూడా మరి అంతా స్క్వేర్ టైప్ ఒక డబ్బా ఏర్పాటు చేసి మరి ఆ డబ్బాకు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ప్రకారము వాళ్ళ పేరు నమోదై ఉంటుంది. మరి ఇక్కడ భోగి సంక్రాంతి కనుమ అనే ముగ్గు మరి సిస్టర్ వేస్తున్నారు, మనం చూడొచ్చు. మరి ఇక్కడ అందరూ కూడా మరి ముగ్గులు వేసే దానిలో మొత్తం నిమగ్నమై నిమగ్నం అయిపోయారు. మరి వీళ్ళంతా కూడా చాలా ఆసక్తిగా చాలా హ్యాపీగా మరి వీళ్ళు పండగ సెలబ్రేట్ చేసుకోవడం కోసం మరి ఈ ముగ్గుల పోటీలకు రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా వీళ్ళకు గంట సమయం ఇచ్చారు. ఆ సమయంలో ఇక్కడ చూడండి, దేవత ప్రతిమని ఇక్కడ పెట్టి చుట్టూ మొత్తం వేసి ఎస్వి ఫోటోగ్రఫీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో స్పాన్సర్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించింది ఏమో రాసి మరి ఆ ముగ్గు వేయడం జరిగింది. మరి ఇక్కడ ఇంకొక సిస్టర్ కూడా మరి ముగ్గు వేస్తున్నారు, మనం చూడొచ్చు. వీళ్ళంతా కూడా దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వరకు ఈ మహిళలంతా కూడా మరి వచ్చారు. ఇక్కడ చూడండి, మొత్తం నవధాన్యాలతోటి మరి డిజైన్ వేశారు. ఇక్కడ మనం చూడొచ్చు. మరి నువ్వులు, కందులు, తర్వాత పుట్నాలు, తర్వాత శనగలు, నవధాన్యాలకు సంబంధించినటువంటి ఐటమ్స్ ఏముంటాయి అవన్నీ కూడా మరి ముగ్గు వేశారు. బాగుంది కదా. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ఇవన్నీ కూడా ఇంకా వేస్తున్నారు, అవన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇక్కడ రైతు ఏ విధంగా అయితే మరి కష్టపడతాడో రైతుకు సంబంధించినటువంటి ఆ అవన్నీ కూడా ఆ చెల్లెమ్మ వేస్తూ ఉంది. మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూడండి, ఈ ముగ్గులో అమ్మవారి ప్రతిమ వేసి ఆ ముగ్గు వేశారు. ఆ బ్లూ కలర్లో చాలా బాగుంది, చూడొచ్చు.
పక్కన భోగి మంటలు, దానికి సంబంధించినటువంటి కైట్స్ ఇవన్నీ కూడా వేశారు ఈ ముగ్గులో. ఇక్కడ మరొక ముగ్గు చూసినట్లయితే దీంట్లో డైరెక్ట్ కైట్స్ని ఆ మూలల మీద ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇది ఒక డిజైను. మధ్యలో గొబ్బెమ్మలు పెట్టారు, టమాటా, అరిసెలు, తర్వాత సంత్రా, బంతి పువ్వులు. ఇటు పక్కన వచ్చేసి అవేంటి అవి నవధాన్యాలు వీళ్ళు కూడా పెట్టారు. ఇక్కడ చూడండి ఎద్దుల బండి మరి ధాన్యాన్ని అంతా మరి బస్తాలుగా వేసుకొని తీసుకుపోయే దృశ్యాన్ని మరి ఇక్కడ వీళ్ళు ఆ ముగ్గులో సెట్ చేశారు. ఇది కూడా చూడొచ్చు మనం. అలాగే ఇటువైపు మరి చెరుకు గడలలాగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇది కూడా చూడొచ్చు. ఇక్కడ ఇందులో కూడా నవధాన్యాలు, రాగులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, గోధుమలు ఇవన్నీ కూడా పెట్టి పెట్టారు ఈ ముగ్గులో. ఇక్కడ కొన్ని ముగ్గుల్లో గంగిరెద్దులు, కైట్స్, మరి దేవుడు ప్రతిమలు కూడా వేశారు. అందరూ కూడా చాలా ఆసక్తిగా లీనమైపోయి చాలా ఇంట్రెస్టెడ్గా వేస్తూ ఉన్నారు. దీంట్లో అబ్జర్వర్స్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా సింగిల్గా వేసే వాళ్ళు మాత్రమే ఈ ముగ్గుల్లో ఉండాలి పోటీకి. మరి వాళ్ళు మాత్రమే ఉండి సింగిల్గా వేస్తున్నారు. ఈ ముగ్గులో కొన్ని కాషన్స్ బోర్డ్స్ ఏదైతే ఉంటాయో మనకు సంబంధించినటువంటి మంచి విషయాలు బోర్డు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది ముగ్గులో. ఇగో ఇక్కడ చూడొచ్చు మనం. చూడండి, ఖమ్మం కళాకారుల గుమ్మం అట. ఇంకా ఇవన్నీ కూడా రాశారు. చెరుకు గడలు వేశారు ఈ ముగ్గులో. చూడండి, అందరూ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. ఇక్కడ పండగ వాతావరణం అంతా కూడా కనబడతా ఉన్నది. మరి వీళ్ళు ఒకరోజు ముందే మరి భోగికి సంబంధించినటువంటి భోగి రోజు ఏం చేస్తారో అవన్నీ కూడా మరి దీంట్లో మనకు పండుగ వాతావరణం మరి కొట్టొచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఇవన్నీ చూడొచ్చు. మరి ఈ వీళ్ళందరికీ కూడా మరి స్పాన్సర్ చేసిన ప్రైవేటు వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా కలిసి ఇదంతా అరేంజ్ చేశారు. కానీ బాగా సక్సెస్ చేసుకున్నారు అందరూ కూడా. మరి పండగ అంటే ఈ విధంగా ఉంటుందా అనే విధిగా మరి చాలా హ్యాపీగా వీళ్ళంతా చేసుకుంటా ఉన్నారు. మరి ఇక్కడ కూడా ఈ ముగ్గులో చూడండి, ఎడ్ల బండి ఏర్పాటు చేసి దాంట్లో గడ్డి, న్యాచురల్ గడ్డి పెట్టి అదొక ఏర్పాటు మంచిగా చేశారు. ఇక్కడ కూడా ఇక గుడిసెలు, తర్వాత వాటికి సంబంధించినటువంటి మళ్ళా దేవుడి ఫోటో, ట్రాక్టరు, ఇల్లు ఈ ముగ్గులో ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, మనకు సంబంధించినటువంటి భద్రతా విషయాలలో రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటే అంశాల మీద మరి ఇక్కడ వీళ్ళు కూడా బోర్డులు పెట్టారు. న్యాచురల్గానే చెరుకు గడలు ఇంకా తీసుకొచ్చి పెడతా ఉంది.
చూడండి, అందరూ లీనమైపోయారు మొత్తం ముగ్గుల్లో. ఎవరికి వాళ్ళు టైం అక్కడ అయిపోతుంది. అబ్జర్వర్స్ ఎప్పటికప్పుడు వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటారు, మైక్లో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు, సమయం ఇంత ఉంది, ఇంత అయింది, ఇంకే ఇన్ని నిమిషాలే ఉంది అని చెప్తా ఉంటే వాళ్ళు కొందరు లేట్ అయిన వాళ్ళు కంగారు కంగారుగా మరి ఆ ముగ్గులు కూడా వేయడం జరుగుతూ ఉంది. కానీ నేను కూడా అనుకోలేదు ఇంత బాగుంటుంది ప్రోగ్రామ్ అని. నేను మా బ్రదరు ఉంటే ఆయన్ని అడిగాను ఒకసారి, ఏంటి ఇక్కడ ప్రోగ్రామ్ పెడుతున్నారంట కదా అది అంటే, అవును చాలా బాగుంటుంది రండి అంటే నేను కూడా మరి ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా చాలా ఆసక్తిగా మరి నా ఛానల్ని చాలా ఇష్టపూర్తిగా వాళ్ళు లైక్ చేశారు, షేర్ చేస్తున్నారు, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. వాళ్ళ వల్ల నాకు చాలా సబ్స్క్రైబ్స్ వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మరి నాకు అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. మరి వీళ్ళందరినీ మనం చూడొచ్చు ఇక్కడ. వీళ్ళు చూడండి ఎంత బాగుందో ముగ్గు. వాళ్ళ మధ్యలో ఉండి బ్యాక్ సైడ్ వాళ్ళందరినీ మనం ఒకసారి చూడొచ్చు. నేను అక్కడే ఉండి చూశాను. అందరూ కూడా చాలా ఆసక్తిగా మరి మే మంచిగా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరు కూడా. సేవ్ వాటర్ సేవ్ విద్యుత్ అని కూడా మరి ముగ్గుల్లో రాశారు. అక్కడ ఆ ప్రాంతానికి చెందినటువంటి ఈ మహిళలంతా కూడా చాలా ఇంట్రెస్టెడ్గా మరి అవన్నీ కూడా వాళ్ళు చాలా చక్కగా వేశారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు, పిల్లల పిల్లలు కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దీంతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పుడు ఈ సమయం దగ్గర పడింది, వాళ్ళకి ఇచ్చినటువంటి సమయం దగ్గర పడింది. మరి దీంట్లో విజేతలు ఎవరు ఏంటనేది కూడా వెంటనే అక్కడ స్టేజీ పైన మరి ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ వేసిన అనంతరం వీళ్ళకు ప్రైజ్ మనీ కూడా, ప్రైజులు అంటే గిఫ్ట్ రూపకంగా ఇస్తున్నారు. ఆ ప్రైజులు కూడా వెంటనే వీళ్ళకు అందించేస్తామని చెప్పి మైక్లో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ ముగ్గు చాలా బాగుంది. కొందరు మాత్రం అవి అంటే వాళ్ళకి కంఫర్టబుల్ లేదో ఏమో కొందరు వదిలేశారు, గ్యాప్ ఇచ్చేసారు, వదిలేశారు వాళ్ళు, కొందరు విరమించుకున్నారు. కొందరు మాత్రం చాలా వరకు ఇచ్చినటువంటి టార్గెట్ని పూర్తి చేశారు వాళ్ళు, ఆ ముగ్గులు కంప్లీట్ చేసుకున్నారు వీళ్ళు.
బాగున్నాయి ముగ్గులు, చాలా బాగున్నాయి, బాగా వేశారు, మంచిగా ఉన్నాయి, చాలా నీట్గా వేసిండ్రు, బాగా వేశారు, బాగున్నాయి ముగ్గులు.
ఉమ్. కానీ దీంట్లో కల్లాపేసి ముగ్గేస్తే చాలా అందంగా ఉంటుంది.
ఇంకా బాగుండేది.
సో సూపర్ లుక్.
అవును, న్యాచురల్ కదా మళ్ళీ అది కలాపేయడం అనేది న్యాచురల్.
అస్సలు మామూలు అసలు ఆవు పేడేసి కల్లాపేసి ముగ్గేస్తే దాని లుకింగే వేరే ఉంటుంది.
అవును.
మన చిన్నప్పుడు చూస్తాం, అదేమీ లేదు.
చెప్పండి మేడం, ఈ సంక్రాంతి మీరు ఎలా సెలబ్రేట్ చేస్తా ఉన్నారు? ఇదిగోండి, తీసుకోండి. చెప్పండి, ఈ పండుగకు ఉన్నటువంటి ప్రత్యేకత చెప్పండి.
చెప్పు నేను చెప్పను. నేను చెప్ప హలో.
పేడ చల్లి ముగ్గేసినప్పుడే దాని అందం సూపర్, దానికి ఉన్న అందం అది.
Hi. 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 Happy sir, happy Bhogi.
మళ్ళీ మళ్ళీ చెప్పాలి. Okay,
Happy Bhogi.
చెప్పండి మేడం, ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు సంక్రాంతి?
బాగుందండి.
ముగ్గులో పార్టిసిపేట్ చేశారు కదా, మీకు ఎలా, మీరు ఎలా హ్యాపీగా ఫీల్ హ్యాపీగా అవుతున్నారు?
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
సంక్రాంతి అంటేనే ముగ్గులకు ఒక ప్రత్యేకత కదా.
అవునవును, ఆ, సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గుల పోటీ. మహిళలందరూ మంచిగా ముగ్గుల పోటీలో పాల్గొని చాలా సంతోషంగా ఉందండి. అవును.
మీనా నృత్యం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఖమ్మం జిల్లా ప్రేక్షకులందరికీ హ్యాపీ సంక్రాంతి.
యశ్వర్ధిక.
ఇక్కడ పార్టిసిపేట్ చాలా మంది మహిళలు బాగా పార్టిసిపేట్ చేశారు. నా చిన్నప్పుడు మా మమ్మీ ఇంట్లో ముగ్గేయి ముగ్గే అని సతాయించేది. నేను ఎప్పుడు ముగ్గేసేదాన్ని కాదు. ఇవాళ నా ముగ్గు చూసే నేను అరో నీ నాలో కూడా ఈ టాలెంట్ ఉందా అని తెలిసింది. మా అక్క వాళ్ళు పిలిస్తే వచ్చాను.
ఏదేమైనా మీ టాలెంట్ అయితే బయటికి తీశారు ఈరోజు.
యా, నాకు అదే అనిపిస్తుంది.
ఓకే, మా ఛానల్ వాళ్ళకు
But every woman should come out and participate this type of activities. It is uh, it is good for your health <laughs> when coming to exercise everything, and uh, you can enjoy with each and every woman. Happy Sankranti to everyone. Thank you.
Sankranti సందర్భంగా మరి భోగి రోజు మరి ఈ ఈ విధంగా ముగ్గుల పోటీలు నిర్వహించిన నిర్వాహకులకు మరి వీళ్ళంతా thanks చెప్తున్నారు. మరి మహిళలంతా కూడా ఇలా వచ్చి మరి ఇటువంటి వాటిలలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి అని చెప్తున్నారు. మరి వీళ్ళంతా కూడా ఇగో వీళ్ళే నిర్వహించింది. వీళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులు. మరి వీళ్ళంతా కూడా వీళ్ళే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మహిళలకు ముగ్గుల పోటీలు పెట్టి మరి పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి గిఫ్ట్ ఇస్తున్నారు. కాకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మరి కామన్గా ఉంటుంది. ఎందుకంటే మరి వాళ్ళు కష్టపడి వేసినప్పుడు అందరూ మంచిగా వేసినప్పటికీ వీళ్ళకు ఈ విధంగా ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి అందరూ కూడా చాలా సంతోషంగా మహిళలందరూ కూడా చాలా భారీ ఎత్తున మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వీళ్ళందరూ కూడా ప్రైజులు తీసుకున్నారు. First prize, second prize, third ప్రైజ్తో పాటు మరి పార్టిసిపేట్ చేసిన అందరు కూడా ఒక్కొక్క ప్రైజు వాళ్ళందరూ కూడా మరి ఈ నిర్వాహకులు ఇచ్చారు. ఈ నిర్వాహకులు ఈ విధంగా చేసినందుకు వాళ్ళని ఈ మహిళలంతా కూడా చాలా గొప్పగా వాళ్ళ గురించి మరి చెప్పుకున్నా చెప్పుకోవడం జరిగింది. ఇది మంచి కార్యక్రమం అని చెప్పేసి మరి అందరు కూడా అంటున్నారు. ఇక్కడ చూడండి, పిల్లలు మరి చాలా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. మరి కల్చరల్ ప్రోగ్రాంలో కూడా ఈ డ్యాన్సులు చేసినందుకు వీళ్ళందరికీ కూడా మరి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది.
ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల.
సో మన్నించండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ తను ఈ సాంగ్ నిన్ననే కంప్లీట్ చేసింది యాక్చువల్ గా. సో మీ అప్రిషియేషన్స్ అన్ని ఈ పాపకి నిండుగా ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. మాన్య.
ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయాయి. మరి వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్లు ఇవి. మరి ఇక్కడ సంక్రాంతి భోగి మంటలు వేయడం కోసం మరి ఏర్పాటు చేశారు. ఆ దాని వెనకాల చూడొచ్చు మనకు చందమామ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మరి ఇక్కడ క్యాంప్ ఫైర్ వెలిగించే ముందు, మరి భోగి మంటలను వెలిగించే ముందు మరి ఇక్కడ వీళ్ళంతా దానికి పూజా కార్యక్రమాలు మరి నిర్వహించారు. ఖమ్మం మహిళా మేయర్ చేతుల మీదుగా ఈ భోగి మంటలను వెలిగించడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో ఈ మహిళలందరూ పాల్గొని మరి దాని చుట్టూ మరి డ్యాన్సులు వేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ముగ్గుల్లో గెలిచారో వాళ్ళందరికీ కూడా మరి first prize, second prize, third prize మరి ఇవి అందించారు. మొదటి ప్రైజు ఫ్రిడ్జ్ అందించారు, రెండవ ప్రైజు గ్రైండర్ అందించారు, మూడవ ప్రైజు గ్యాస్ స్టవ్ అందించడం జరిగింది. ఫ్రెండ్స్, నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.